ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసు పరిస్థితి ఎలా ఉందిరా అంటే కొండను తవ్వి ఎలకను పట్టినట్టుగా ఉంది. విజయసాయిరెడ్డి బయటకు వచ్చి, వైసీపీ నుంచి బయటకు వచ్చి వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం జరిగింది అని ఒక్క మాట చెప్పడం పాపం. వెంటనే సిఐడికి అప్పగించారు chandrababu నాయుడు గారు. సో వాళ్ళు ఫైనల్గా తేల్చింది ఏంటంటే మాకు ఎటువంటి ఆధారాలు దొరకలేదు అని చెప్పేసి. అక్కడితో శాంతించిన chandrababu నాయుడు గారు మళ్ళీ సిట్కి ఈ కేసు అప్పగించడం జరిగింది. ఈరోజు ఆ సిట్ అధికారులు తేల్చింది ఏంటంటే మాకు ఎటువంటి ఆధారాలు దొరకలేదు అని చెప్పేసి. ఇప్పుడు మద్యం కుంభకోణం జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి అంత కూల్గా ఉంటాడా, ఉండగలడా? ఈ ఒక్క విషయాన్ని మరి 40 ఇయర్స్ ఇండస్ట్రీ ఎందుకు గమనించలేదు తెలియదు. సో ఇదో విధంగా జగన్మోహన్ రెడ్డి దొరక్కపోతాడా అన్న ప్రయత్నం మద్యం కుంభకోణం విషయంలో మాత్రం నిరాశ మిగిల్చిందని చెప్పచ్చు.